హాయ్ ఫ్రెండ్స్, ఇది రెడ్మీ మొబైల్ ఫ్రెండ్స్. ఇది మోడల్ నెంబర్ చూపిస్తాను మీకు, Redmi 8. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మోడల్ వచ్చి Redmi 8. ఇది కస్టమరు ఛార్జింగ్ ఎక్కట్లేదని చెప్పి తీసుకొచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఛార్జింగ్ అనేది కనెక్ట్ చేశాను, అయినా సరే ఛార్జింగ్ అనేది చూపించట్లేదు. ఓకే, నెక్స్ట్ ఇది ఫోన్ సెన్సార్ అనేది కూడా పనిచేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం డిస్ప్లే అనేది ఆఫ్ అయిపోయింది. ఓకే, కాల్ కట్ అవుతాయి తప్ప మళ్ళీ డిస్ప్లే అనేది ఆన్ అవ్వదు. అలాగే కస్టమర్ డిస్ప్లే కూడా మొత్తం రిమూవ్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే కూడా టోటల్గా రిమూవ్ అయిపోయింది. ఇక్కడ బ్రేక్ డిస్ప్లే కూడా డ్యామేజ్ అయిపోయింది పైన. ఓకేనా ఫ్రెండ్స్, అయినా సరే కస్టమర్ ఇదే డిస్ప్లేని చేయండి అని చెప్పారు. యాక్చువల్గా మనం ఇదంతా డిస్ప్లే అనేది ఊడిపోయింది కదా, అంతా ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేసి డిస్ప్లే అనేది సెట్టింగ్ చేసుకుని ఇదే డిస్ప్లే మళ్ళీ రీఇన్స్టాల్ చేసి నెక్స్ట్ ఛార్జింగ్ ప్రాబ్లం కూడా చేయాలి ఫ్రెండ్స్ ఇది. ఓకేనా, మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆఫ్ చేసాం. ఇది Redmi 8 friends, ఇది మోడలు. ఇది how to open అంటే ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సిమ్ టూల్ అనేది మనం రిమూవ్ చేసుకోవాలి friends. Okay friends, SIM tool అనేది మనం రిమూవ్ చేసుకోవాలి. సిమ్ టూల్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇది టోటల్గా క్యాప్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. మొత్తం బ్యాక్ డోర్ అనేది టోటల్గా వస్తుంది కాబట్టి ఇది మనం బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఓకే, బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఫింగర్ ప్రింట్ అనేది బ్యాక్ ఫింగర్ ప్రింట్ ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుని ఫింగర్ ప్రింట్ అనేది చూసుకుంటూ మనం ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఓకే, ఇలా అయితే మనం బ్యాక్ డోర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి దీంతో పని లేదు కాబట్టి ఇక్కడ ఫింగర్ ప్రింట్ అనేది నేను ఇక్కడ రిమూవ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ స్ట్రిప్ అనేది మనం రిమూవ్ చేసుకుంటే మనకి ఇబ్బంది అనేది ఉండదు. ఓకే, ఈ రకంగా మనం బ్యాక్ డోర్ రిమూవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి మనకి ఇది ఛార్జింగ్ ఇష్యూ ఒకటి ఉంది. అలాగే ఈ బైక్ పై డోర్ కూడా మనం ఓపెన్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్ప్లే కూడా మనం సెట్ చేసుకోవాలి కాబట్టి డిస్ప్లే పైది కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది Redmi 8 model. ఈ ఛార్జింగ్ ఇష్యూ ఉంది, పిన్ చేంజ్ చేయాలి. పిన్ చేంజ్ చేద్దాం ఛార్జింగ్ ప్రాబ్లంకి. మొత్తం ఈ స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఫింగర్ ప్రింట్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఓకే, ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా మనం నీట్గా సెట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకుని next battery display connector. Okay friends, ఇది mother board, battery sub board strip friends ఇది. అలాగే నెక్స్ట్ వచ్చి ఈ కింద ఈ రింగర్ ప్యాడ్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ డిస్ప్లే స్ట్రిప్ అనేది ఈ కింద సీసీ బోర్డు దగ్గర నుంచి మనకి ఆ అవుటర్ సైడ్కి వెళ్తుంది, ఫ్రంట్ సైడ్కి అనేది వెళ్తుంది ఫ్రెండ్స్. కాబట్టి కంపల్సరీగా ఇది డిస్ప్లే వేయాలన్నా సరే మనం కింద పైన అప్ టు బాటమ్ మొత్తం ఫోన్ అంతా కూడా ఈ స్క్రూస్ అన్నీ రిమూవ్ చేసుకుని ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే ఏమన్నా అడగండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడు మనకి రింగర్ ప్యాడ్ అనేది మనం రిమూవ్ చేసుకుంటామండి. ఓకే, రింగర్ ప్యాడ్ అనేది మనం రిమూవ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చి ఫస్ట్ డిస్ప్లే అనేది రిమూవ్ చేసుకుందామండి. ఎందుకంటే డిస్ప్లే మొత్తం ఓపెన్ అయిపోయింది కదా, ఈ డిస్ప్లే అనేది మనం రిమూవ్ చేసుకుందాం. ఓకే, డిస్ప్లే అనేది చాలా జాగ్రత్తగా మనం రిమూవ్ చేసుకుందాం. ఓకే అండి, ఒకసారి ఈ బాడీ మొత్తం మనం క్లీన్ చేసుకోవాలి. ఈ బాడీ మొత్తం క్లీన్ చేసి డిస్ప్లే కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, చేద్దాం. ఇది క్లీన్ చేయడానికి కాబట్టి నేను దీన్ని స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఎందుకంటే వీడియో బాగా లాంగ్ అవుతుంది కాబట్టి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ Redmi 8 body అనేది నీట్గా క్లీన్ చేసుకుందాం. అలాగే డిస్ప్లే కూడా ఓల్డ్ డిస్ప్లే నీట్గా క్లీన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం గమ్ వేసి ఇది ఒకసారి డిస్ప్లే అనేది ఎలా ఉందనేది ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ చేసాం. డిస్ప్లే అనేది ఆఫ్టర్ క్లీనింగ్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి ఫిట్ చేసేద్దాం ఫ్రెండ్స్ దీన్ని. ఓకే ఓకే, గమ్మేసి దీన్ని ఇన్సర్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, గమ్ అనేది మనం ఇన్సర్ట్ చేద్దామండి.
ఓకే ఫ్రెండ్స్, 4 సైడ్స్ కూడా గమ్ అనేది నీట్గా వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి మనం కాంబో అనేది ఇన్సర్ట్ చేద్దాం. అలాగే 4 సైడ్స్ కూడా ఎక్స్ట్రా గమ్ ఎక్కడన్నా పడున్నా ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కడన్నా ఉన్నా క్లీన్ చేసుకోవాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం ఇన్సర్ట్ చేద్దాం. ఇది ఆల్రెడీ చేసింది ఓపెన్ చేసి క్లీన్ చేస్తాం కాబట్టి దీన్ని ఎక్కువ ఫ్రెష్ చేయకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫ్రెషింగ్ చేయడం వల్ల ఎక్కడన్నా డస్ట్ ఉన్నా ఏదన్నా సరే డిస్ప్లే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఎక్కువ మనం ఫ్రెష్ చేసుకోకూడదు. జస్ట్ ఫిట్టింగ్ అయిందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఓకే, ఇది ఛార్జింగ్ పిన్ అనేది మార్చుదామండి. ఇది డిస్ప్లే అనేది మనం ఇన్సర్ట్ చేసుకున్నాం. ఓకే, ఛార్జింగ్ పిన్ ప్రాబ్లం కూడా చూద్దామండి. ఇది మొత్తం వాటర్ డ్యామేజ్ అనేది అయ్యింది, మార్చుదామండి. హాయ్ ఫ్రెండ్స్, సీసీ బోర్డ్ అనేది చేంజ్ చేసాం. సరే, ఛార్జింగ్ అనేది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఛార్జింగ్ అనేది అవుతుంది. ఓకే, పిన్ కదిపినా సరే మనకి ఛార్జింగ్ అనేది చూపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇప్పుడు దీన్ని స్టెప్ బై స్టెప్ మనం ఫిట్ చేద్దామండి.
కింద సీసీ బోర్డుకి యాంటీనా అవి కూడా కనెక్ట్ చేద్దాం. మనం ఈ సీసీ బోర్డు అనేది చేంజ్ చేస్తామండి. ఛార్జింగ్ పిన్ బాగాలేదని చెప్పాను కదా. ఓకే, యాంటీనా ఇంటర్ఫేస్ అనేది కూర్చోబెట్టామండి. నెక్స్ట్ ఇది కరెక్ట్ వేలో కూర్చోబెట్టుకోవాలి. ఓకే, లేదంటే ఈ రింగర్ ప్యాడ్ ఇది మనం ఇన్సర్ట్ చేసినప్పుడు కట్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అన్నీ మనం స్క్రూస్ అనేది ఫిట్ చేసేద్దాం. మొత్తం కనెక్షన్స్ అన్నీ పెట్టుకున్నామా లేదనేది కూడా అన్నీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కింద స్క్రూస్ అన్నీ వేసుకున్నాం. అలాగే పైన కూడా ఈ ఫింగర్ ప్రింట్ సెన్సార్ అనేది ఇన్సర్ట్ చేసుకున్నాం, అన్నీ ఇన్సర్ట్ చేసుకున్నాం కెమెరా అన్నీ కూడా. అలాగే ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా మనం ఇన్సర్ట్ చేద్దామండి. ఓకే, నెక్స్ట్ ఈ మదర్ బోర్డ్ సపోర్టర్ కూడా మనం ఫిట్ చేసేద్దామండి స్క్రూస్తో.
ఇది Redmi 8 అండి మోడల్. ఇది కస్టమర్ మనకి సెన్సార్ ప్రాబ్లం ప్లస్ డిస్ప్లే మొత్తం వదిలేసింది కదా, గమ్మంగ్ అనేది మొత్తం రిమూవ్ అయిపోయింది. కాంబో అనేది మనకి ఫ్రీగా రిమూవ్ అయిపోతుంది. కాబట్టి కస్టమర్ మనకి combo fitting plus charging complaint కోసం మనకి మొబైల్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. ఓకే, మీకు ఛార్జింగ్ కంప్లైంట్ అనేది చూపించాను. అలాగే డిస్ప్లే అనేది కూడా ఫిక్స్ చేసేయడం అనేది జరిగింది. Next back door finger print sensor అనేది ఇన్స్టాల్ చేసుకుని మనం బ్యాక్ డోర్ అనేది ఫినిష్ చేసుకుంటే ఈ మొబైల్ అనేది కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చి మనం ఫింగర్ ప్రింట్ అనేది మనం ఇన్సర్ట్ చేద్దామండి. ఫింగర్ ప్రింట్ అనేది మనం సక్సెస్ఫుల్గా ఇన్సర్ట్ చేసాం. అలాగే ఓకేనా, బ్యాక్ డోర్ కూడా ఇన్సర్ట్ చేసుకుందామండి. ఓకే, ఫోర్ సైడ్స్ కూడా సిట్టింగ్ అయిందా లేదనేది మనం చెక్ చేసుకోవాలండి. ఓకే, బ్యాక్ డోర్ అనేది సిట్టింగ్ అయింది. బటన్స్ కూడా ఎలా పనిచేస్తున్నాయని చూసుకోవాలి. ఓకే అండి, డోరు ఫోర్ సైడ్స్ కూడా మనకి ఫిట్టింగ్ అనేది ఎలా ఉందో చూసుకోవాలి. అలాగే బటన్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఓకే, బటన్స్ కూడా చెక్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చి సిమ్ టూల్ అనేది ఇన్సర్ట్ చేద్దామండి. మనం ఓపెన్ చేసేటప్పుడు సిమ్ టూల్ ఫస్ట్ ఓపెన్ చేస్తాం, ఫిట్ చేసేటప్పుడు సిమ్ టూల్ లాస్ట్ ఓపెన్ చేస్తాం. అంటే స్టెప్ బై స్టెప్ ఎలా అయితే ఓపెన్ చేస్తున్నామో సేమ్ స్టెప్ బై స్టెప్ అలాగా ఫిట్ చేసుకుంటూ వస్తామండి, వన్ బై వన్. ఓకేనా, సిమ్ 1 or 2, SIM 1 పైదండి, ఇది 1లో వేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ చేసాం. మొబైల్ ఆన్ అయింది. సరే, డైల్ చేసి చెక్ చేద్దామండి సెన్సార్ అనేది. ఓకే, డైల్ అయింది. ఓకే ఫ్రెండ్స్, సెన్సార్ అనేది మనకి వర్కింగ్లోకి వచ్చింది. అలాగే డిస్ప్లే అది కూడా నీట్గా ఫిట్ చేసుకున్నాం.
2 हिंदी के लिए 2 दबाएं। For English, press 3.
ఓకేనా friends? Okay, మన సెన్సార్ వర్కింగ్లోకి వచ్చింది, ఇది వర్కింగ్లోకి వచ్చింది. నెక్స్ట్ ఛార్జింగ్ కూడా ఒకసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఛార్జింగ్ అనేది అవుతుందండి. ఓకే అండి, మనం కదిపినా సరే ఛార్జింగ్ అనేది అలా ఉంటుంది. ఓకే, ఛార్జింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఓకే అయిందండి. ఓకే, చూపిస్తాను మీకు షట్ డౌన్లో. అదే ఓకే అండి, క్విక్ ఛార్జ్. ఓకే అండి, మనం ఛార్జింగ్ అనేది అటు ఇటు మూవ్ చేసినా సరే ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది. ఓకేనా? ఇలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మన షాప్ని విజిట్ చేయండి. అలాగే మన షాప్ వచ్చి SS mobiles, Namavaram, satellite city, B block అండి ఇది. అలాగే మెయిన్ రోడ్ అక్కమ్మతల్లి టెంపుల్ దగ్గర అండి, రాజమండ్రి రూరల్ ఫ్రెండ్స్. నా పేరు వచ్చి శ్రీనివాస్. 9912298527 అండి. నా ఫోన్ నెంబర్ వచ్చి 9912298527 అండి. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఏమైనా మొబైల్స్ అయినా ప్రాబ్లమ్స్ ఉంటే చేసేస్తామండి. ఓకే అండి, thank you friends, thank you very much, thank you very much, thank you friends.